అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం వైసీపీ అసెంబ్లీ టికెట్ వంతల రామన్నకు కేటాయించాలని నియోజకవర్గ పరిధిలోని 6 మండలాలకు చెందిన పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, అభిమానులు అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నారు. శుక్రవారం అరకులోయ మండలంలోని పద్మాపురం సమీపంలో సమావేశమైన సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు వంతల రామన్నకు అసెంబ్లీ టికెట్ కేటాయించాలని ఏకగ్రీవ తీర్మానం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తున్నారని, సామాజిక సాధికార యాత్ర పేరుతో నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ నిర్వహించి ప్రజలను చైతన్యవంతులు చేస్తున్నారని సర్పంచులు, ఎంపీటీసీలు విలేకరులకు తెలిపారు. ఇప్పటి వరకు పీవీటీజీ తెగను ఏ పార్టీ కూడా గుర్తించలేదని, అరకు నియోజకవర్గంలో 80,000కు పైగా పీవీటీజీలు ఉన్నారని, ఈ దఫా అసెంబ్లీ ఎన్నికల్లో కోదు కులానికి చెందిన నియోజకవర్గ స్థానికుడు, ప్రజాసేవకుడు వంతల రామన్నకు టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో ఆయన్ని గెలిపించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి గిఫ్టుగా ఇస్తామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లపుట్టు సర్పంచ్ రామ్మూర్తి, సవ్వ మాజీ MPTC David, Kimudupalli MPTC Pangi Ramarao, Rangaramarao, Demudu, Pavan, Ramachandar, convener Yesubabu, Panchayati Raju, Jagadish, senior నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి పార్టీ ఒక అధిష్టానం రాష్ట్రములో ఒక రూలింగ్లో రావడానికి గల ముఖ్య కారకులుగా కార్యకర్తల స్థాయి నుండి మరి మండల స్థాయి మరి ఏజెన్సీ ప్రాంతములంతటికీ కూడా పార్టీని బలోపేతం చేసినటువంటి వీర విధేయులము మేము. సోదరులారా, ఒకటి నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు సామాజిక సాధికార ఒక బస్సు యాత్ర అనేది కొనసాగించడం ఇది దీనినే మేము ఆసరాగా తీసుకొని మా సామాజిక వర్గం నుండి కూడా మరి గుర్తించి ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టుకోవడానికి జగనన్న గారు ఈ యొక్క చక్కటి అవకాశమును ఇస్తూ ఉన్నారని మేము మరి పార్టీ విధేయులుగా తెలియజేస్తూ ఉన్నాం. మేము సాదా సీదా మామూలుగా మేము అడగటం లేదు. జగనన్న గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఇప్పటికీ మరి మొదటి స్థానములో అసలు 80,000 ఓట్ల మెజారిటీ కలిగినటువంటి తెగ మా తెగ.
6 మండలాల్లో 134 పంచాయతీల్లో కూడా 700 పైబడి గ్రామాల్లో కూడా నేను ఈరోజు నిజంగా గడప గడప కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఈరోజు పార్టీలో కష్టపడుతున్నాం, పార్టీలోనే ఉంటున్నాం, పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాం. మాకు అనేక సామాజిక వర్గాలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నాయి.
కాబట్టి ఈ యొక్క సామాజిక వర్గాలు కూడా నా వెనుకలుండి అన్న మీలాంటి వారు ఉండాలి అని చెప్పేసి మరి అనేక మంది నాయకులు కూడా ఎంపీటీసీలు సర్పంచులు అందరూ కూడా నాకు ముందుకు తీసుకెళ్లి సలహా సూచనలు ఇచ్చి తీసుకెళ్తూ ఉన్న పరిస్థితి ఈరోజు. కాబట్టి జగనన్న గారు గుర్తించి మాకు కూడా ఒక స్థానాన్ని కల్పించాలని కోరుతూ మరి ఈ వచ్చినటువంటి మరి ఎంపీటీసీ సర్పంచులకు కార్యకర్తలకు అందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియపరుస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పాంగి రామారావు, పెదబయలు మండలం కిముడిపల్లి ఎంపీటీసీ. నేను ఈరోజు మీడియా మిత్రులకి నేను ఒకటి విన్నవించుకుంటున్నాను. నిజంగా ఒక కనీ విని ఎరగని పరిస్థితుల్లో ఒక ఆదిమ జాతిగా, ఆదిమ ముద్దు బిడ్డగా ఈరోజు వంతాల రామన్న గారు నిజంగా ఆహర్నిశలు లెక్క సైతం లేకుండా మన ఆదివాసీ ప్రాంతంలో కొండలు కోనలెక్కి ఈరోజు 6 మండలాలు ఉన్నప్పటికీ 134 పంచాయతీలు ఉన్నాయి. 134 పంచాయతీలో 120 పంచాయతీలు తిరిగి పూర్తి చేసిన ఘనత ఎవరిదైతే వంతాల రామన్న గారిదే. నిజంగా ఈరోజు ఇంజేరి, జామిగూడ, బూస్పుట్టు అటు ఆ ప్రాంతాన్ని చూసినట్లయితే.
తనకు టికెట్ ఇచ్చినట్లయితే మేము మీకు కనీసం 50,000 మెజార్టీతో మీకు మీ ముందుకు రామన్నకు పెడతామని సభాముఖంగా నేను మీడియా మిత్రులు ఎదురు నేను చెప్తున్నానన్నా. ఖచ్చితంగాను తను గెలుస్తారు. ఎందుకంటే మా నియోజకవర్గంలో 134 పంచాయతీల్లో 120 పంచాయతీలు ఈ ఆరు మండలాల్లో తిరిగిన దాఖలు ఎవరు లేదు. మరి వంతల రామన్న గారు మాత్రం 120 పంచాయతీలు తిరగడం జరిగింది. అలాగే మొన్న మిచెన్ తుఫాన్లోనూ ముగ్గురు కొట్టుకొని పోతే వారం రోజులు బట్టి మేము గడ్డలు వెంబడి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క సవాళ్ళను వెనకడం జరిగింది. మరి ఇంట్లో మా యొక్క మరి మా పరిసర ప్రాంతాల్లో వచ్చి మా అనంతగిరి మండలం.